ఏంటది? ఏంటా ఇది? సెక్యూరిటీ ఇలా రండి. అమ్మ దొంగలారా, ఎంత హైటెక్ కాపీ చేశారా?
ఎలా రాసావు?
నువ్వెలా రాసావు?
బాగానే రాశాను.
అయితే నేను బాగా రాసినట్టే.
మీనా, నీతో కొంచెం మాట్లాడాలి. ఈ 4 సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా.
తొందరగానా? భలేవాడివే, నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది.
ఈ రోజుతో మనం విడిపోతున్నాం. I mean అందరం విడిపోతున్నాం కదా.
అవును మరి, కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా.
నేను ఉండటం లేదు, ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను. అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను.
నిజం, ఈ రోజుతోనే ఆఖరు. మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది, కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు. అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నా కాబట్టి నువ్వే చెప్పు.
అది ఏంటంటే అది
మీనా, సినిమాకి టైం అయింది, మర్చిపోయారా ప్రోగ్రామ్? సరే బయలుదేరి, టైం అయింది.
సారీరా, నేను రావట్లేదు.
ఏ
ఈ రాత్రికే ఊరెళ్ళాలి.
నువ్వెక్కువే?
నేను రావట్లేదు, మీరు వెళ్ళండి.
ఇద్దరు రావట్లేదేంటి? సెపరేట్గా సెటప్ చేశారా?
ఛే, నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా?
నోటికొచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు. వస్తున్నావా రావట్లేదా?
సరే పద.
నువ్వురా?
నిజమేరా, ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు.
ఓకేరా, మళ్ళీ ఎప్పుడో ఎక్కడో. Okay bye.
నమస్తే అన్న.
నమస్కారం.
తీసుకోండి. Thank you.
నమస్కారం సార్.
నమస్తే సాబ్.
నమస్తే.
మంచిగున్నారా? జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకపోతా.
మేడం గారు ఆ ఫైల్ చూస్తున్నారు, ఇంకొంచెం టైం పడుతుంది.
ఇంకా పడుతుంది టైం? ఎక్కడామె? నమస్తే మేడం. జర మా పేపర్ల మీద సైన్ చేస్తే.
Madam, Gopal
real estate. Gopal
Gopal real estates, ఆ బేగంపేట ప్లాన్ కోసం.
ఓ అదా, మీకు ఆ 7th floor permission ఇవ్వడం కుదరదండి. అంతేకాదు 5, 6 ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు. సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్. సో ఆ 7th floor విషయం పక్కన పెట్టి ముందు ఆ 5th 6th ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి.
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తలకాయ తెగిపోద్ది. ఏంద్రా దూకుడు? మేడం గారితో అట్టానా మాట్లాడేది? అట్టానా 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 అట్టానా?
వీళ్ళు ఇంతే మేడం, నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు. క్షమించండి, అనవసరంగా గోడుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం? చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రి, సెటిల్మెంట్ చేసుకుందాం.
కమిషనర్ గారు, ఇక్కడెవరో రియల్ ఎస్టేట్ గోపాలంట, సంతకం కోసం బెదిరిస్తున్నాడు.
వచ్చాడా? ఎందుకు మేడం అనవసరంగా గోటుతో పోయేదానికి గొడ్డల్లాగా తెచ్చుకోవడం? చిన్న సంతకమే కదా.
ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు, ఆల్టాస్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం. 3ంటికి వచ్చేయండి.
మంచిది మేడం, వస్తా. నమస్తే మేడం.
నమస్తే.
ఏయ్ లేండ్రా, కూర్చోండి.
పర్లేదు, ఇక్కడ కూర్చుందాం.
రండి మేడం. చాయ్ చెప్పమంటారా?
ఇప్పుడే తాగాను. మా ఆఫీసు కూడా ఇక్కడి నుంచే వస్తుంది.
ఇప్పుడు నచ్చిరు మేడం. లేకపోతే ఏంటి మేడం, ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు? మీకు చదువుకుంటున్న బిడ్డలు, పెళ్ళిడికొచ్చిన పిల్లలు ఉంటారు కదా. ఇదిగో తీసుకోండి మేడం, ఇందులో 50,000 ఉన్నాయి.
అన్నట్టు వీడు మా అబ్బాయి, నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు. జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు. మీరు మీరు చూసుకోండి, నాకు అవతల ఆఫీసులో బోల్డ్ పనులున్నాయి. వస్తాను. అవునరా, ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను, కొంచెం రుచి చూపించరాదు?
అక్బర్ భాయ్, జరా ఇది రానా? ఈ రోజుకి సర్వీస్ క్లోజ్ చేసేయండి.
జీ.
దాంట్లో 50,000 ఉన్నాయి, డ్యామేజ్ ఖర్చులు కొంచెం. లేలో బాయ్.
చెయ్యండ్రా పాయా.
ఏరా, ఎలా ఉంది పాయా?
మంచిగా ఉంది.
ఒరేయ్, ఈ దెబ్బతో మా ఆఫీస్లో మా పరపతి బాగా పెరిగిపోయిందిరా. ప్యూన్ దగ్గర నుంచి కమిషనర్ దాకా ప్రతి ఒక్కడూ నమస్కారాల మీద నమస్కారాలే.
ఆఫీస్లో పనుండబట్టి గాని నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యేవాళ్ళం కాదురా. ఈసారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా, చూడాలి.
ఛే, ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు, మీరేమో మందులేస్తున్నారు. అసలు మీరు పేరెంట్స్ అయినా?
నువ్వు అసలు మా కూతురువేనా? ఈ రోజుల్లో వీళ్ళలాంటి వాడు ఇంటికి ఒకడుంటే గానీ పనులు జరగవు.
జరగవు జరగవు.
అంటే వీడిని రౌడీలా తయారు చేస్తారా? ఇది ఇంతటితో ఆగదు కదా. ఆ దెబ్బలు తిన్నాడు గమ్మునుంటాడా? రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు.
వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు, చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం.
దేవుడా, వీళ్ళ నువ్వే కాపాడాలి.
ఏయ్, నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసేయం. మాకు చేతనైంది మేము చేస్తాం. నానా, ఈ బీసీ నాటి దాంతో ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం. అర్జెంటుగా దీనికి శాలరీ చూసి బయటికి పంపించండి. ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందుకు పోదాం.
రేయ్, చిన్నాడువైన ఈ తండ్రి బాధ్యతను మా బాగా గుర్తుచేసావురా. ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా, ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరి.
అవునవును.
అరే సిగ్గుపడుతుంది. చ అరే మీనాక్షి పెళ్లి కూతురాయనే, మా మీనాక్షి పెళ్లి కూతురాయనే, పి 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 డుమ్ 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 పి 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 పి
డుమ్ డుమ్ డుమ్
డుమ్ డుమ్ డుమ్.
పి పి.
ఆగండి,
ఏంటే అంతలా వచ్చావు? కొంపతీసి ట్విస్ట్ ఏమేమో కదా.
ఆ చేసేదేదో తొందరగా చేసేయండి, వీడి గొడవ తప్పుతుంది.
అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా.
ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ని నమ్ముకోవడం అంత మంచిది కాదు. ఏదైనా మనాళ్ళలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది. ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది.
ఏ పోయిందా?
ఏంట్రా మాటలు?
లేకపోతే ఏంటి నాన్న, ఈ మధ్య మీ అక్క ఉత్తరం ముక్కన రాసావా? కనీసం ఆవిడ ఎలా ఉందో కనుక్కున్నావా?
లేదురా, ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు. ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు. అవును కమలా, అక్కయ్య దగ్గర నుంచి ఆకృతం ఎప్పుడొచ్చింది? దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు.
ఇవి చూడు, ఇదే ఆఖరిదనుకుంటా.
మా, ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు.
ఏంటి ఓపెన్ చేయలేదా? ఇటీ ఈ చేతిరాత మా అక్కయ్యలాగానే ఉందే.
లానే ఉంటాం కాదు, మీ అక్క దగ్గర నుంచే. మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసే తీరిక కూడా లేకుండా పోయింది. చిరంజీవి ఆనందరావుకు మీ అక్క ఆశీర్వదించరా అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది. దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది. వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి. వానలు పడాలని మొక్కని దేవుడు లేడు. గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి. అందరూ ఊరు వదిలి వలసపోతున్నారు. నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది. ఏమనుకోకుండా 2000 ఉంటే సర్దామని ఈ ఉత్తరం రాస్తున్నాను. అమ్మా నాన్నలకు గుర్తుగా మిగిలిపోయిన ఆ పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను. వెంటనే ఏ విషయం తెలియజేస్తామని ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి. ఏంటి నాన్న ఇది? రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది.
మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికి వెళ్ళిపోవటమే బెటర్.
హలో, రేపు నువ్వు కూడా అంతే నాయనా. ఇప్పుడేమో పీపీపీ అని తోకలా తిరుగుతున్నావే, రేపు ఆ డుండుం కాస్త అయిపోతే నేను కూడా కనపడను. ఎప్పుడు నీ పెళ్ళం, నీ పిల్లలు, నీ ఆస్తులు, నీ గొడవలు.
ఆపుతావా నానా? దీని ముక్కుకు తాడేయాలంటే మీ అక్కంటే మంచి సంబంధాలు చూస్తున్నావు కదా, ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను.
తన్ని తీసుకొస్తావా?
తన్ని తీసుకొస్తాను. బాబు, ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఇల్లు.
ఆ సందులో రామాలయం పక్కనుందండి.
తమ్ముడు.
నేను నీ తమ్ముడిని కాదత్తా, నీ తమ్ముడు కొడుకుని.
అదేలేరా, నిన్ను చూస్తే మా తమ్ముడు తలొప్పుకొచ్చాడు.
ఇక మీదట ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు, ఇక నువ్వు నీ తమ్ముడి దగ్గరే ఉంది కానీ బయలుదేరు.
ఏరా, గుర్తొచ్చినప్పుడు మాత్రమే తలుచుకునేది నేనా, మీ నాన్నరా?
బాధే అత్త, నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు. ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు. బండి చాకరీ అనుకో, ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో, ఇల్లంతా పనులు, దానికి మీ మరదలు కూడా తోడైంది. ఇద్దరు బిజీ బిజీ, చదువులతో మేం బిజీ, మా ఇల్లంతా బిజీ బిజీ. ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ. ఎవరెంత బిజీ అయినా తోబుట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను. నా మంచి అత్తే కదూ, మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు. ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా? నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను. ముందు నువ్వు బయలుదేరు.
నేనేమైపోతే మీకేంట్లేరా, మీరా బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి. ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను?
నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా? ఆడపిల్లకి అమ్మ మీద ఆశ, మగపిల్లాడికి అత్త మీద ఆశ.
నేనేం నీకోసం ఆడపిల్లని కనలేదుగా.
కనీసున్నా పోయేది, దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని. అప్పుడు అనుకుంటే నేను ఆడేవాడిని. చెప్తున్నాను కదత్తా, మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత. మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా. నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు. ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు.
మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా?
ఇంకా చూడలేదత్తా, నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు.
అట్టయితే ఆ బూరుగు పిల్లల సంబంధం మాట్లాడేస్తే సరి.
ఏ బూరు పల్లెలు?
అదేరా, కుర్రాడు కూడా బాగా చదువుకున్నాళ్లే, ఇంద్రవల్లిలో ఉంటారు.
అయితే మనం హైదరాబాదు.
ఆ <laughs> నా తమ్ముడి కూతురు పెళ్ళి నేను కాక మరెవర్రా చేసేది?
నేను బండి కట్టించుకుని రానా?
కొంచెం ఆగరా, ఏదైనా తిని వెళదువుగాని.
తర్వాత తింటానత్తా, నువ్వు ముందు రెడీ అవు, రెడీ అవు.
అరే
అత్త ముందు నువ్వు పద, సామాన్ నేను తీసుకొస్తాను కదా. ఇక్కడ సర్దుబాట్లు ఉంటే తర్వాత నాన్న వచ్చేస్తారు, సరేనా? బయలుదేరు.
వస్తానమ్మా.
అలాగేనమ్మా.
సావిత్రమ్మా వస్తానమ్మా.
మంచిదమ్మా.
రాఘవయ్య గారు వస్తాను. పెళ్లికి మీరంతా తప్పకుండా రావాలి. వస్తాను.
జరుగత్తా, జరుగు. అత్త, అత్త,
ఏమైంది పార్వతమ్మా? పార్వతమ్మా, పార్వతమ్మా! అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది.
ఏమైందమ్మా? ఏమైంది?
ఉన్నట్టుండి పడిపోయిందయ్యా.
ఒరే రాములు, వీరయ్య!
ఏమైందమ్మా?
అరే కొండయ్య, పార్వతమ్మ చచ్చిపోయిందిరా.
అయ్యయ్యో, ఎంత పని జరిగింది?
ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది. ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం.
మా నాన్నగారి సంతానంలో నేను తప్ప ఇంకెవ్వరూ మిగల్లేదు. అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది.
మీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న. కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు. మన అందరం ఉండి కూడా తన ఒంటరితనం అనుభవించింది. పోయేటప్పుడు కన్నీళ్లు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న. పగాడికి కూడా ఈ పరిస్థితి రాకూడదు. తెలుసో తెలియకో నాన్న చాలా తప్పు చేశాడనిపించింది. ఎంత మెకానికల్ లైఫ్లో పడిపోయినా తోబుట్టులు నిర్లక్ష్యం చేసుకొని పోగొట్టుకోవటం మహాపాపం. కళ్ళు తెరుచుకొని చూస్తున్నట్టుగానే పోయిన అత్తయ్య చివరి చూపు ఈ విషయాన్ని శాశ్వతంగా నాకు గుర్తుండిపోయేలా చేసింది.
పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా, అటు ఇటు దిక్కులు చూడకుండా, ఎక్కాల్సిన ట్రైన్ మిస్ కాకుండా జాగ్రత్తగా ఎక్కండి. ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు. ఆ టైంలో నీళ్ళ కోసం దేనికోసం కిందికి పరిగెత్తకుండా ముందే వాటర్ బాటిల్లో నీళ్లు నింపుకునేడు. చెప్తుంటే యూస్లెస్ లో కూర్చుంటావు లే. లేడీస్ కంపార్ట్మెంట్లో ఎవడన్నా మగవాడు కూర్చుంటే టీటీ కంప్లైంట్ చేయి, అర్థమైందా? ఇది మన ఊర్లో కాదు, ఈ ఊర్లో పోకిరి వెధవులు ఎక్కువ. ఏదో మంచి కోర్సు కదా అని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాను. రిజర్వేషన్స్ కూడా అలాగే తెచ్చాయి. ముందు ట్రైన్లో మాకు, తర్వాత ట్రైన్లో మీకు.
వీళ్ళేం చిన్నపిల్లల ఏంట్రావు గారు? మన ఆడపిల్లలంతా ఒకటిగానే ఉన్నారు కదా.
ఏమిటి ఒకటిగా ఉండేది యూస్లెస్ ఫెలో.
ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కుదరదు. నేను చెప్పినట్టు వినాలి, లేకపోతే తోలు ఒలిచేస్తాను. క్రితంసారి కూడా నేను ఇలాగే చెప్పాను, నువ్వు వినలేదు. ఈసారి వినకపోయావా నరికి పారేస్తానంటే జాగ్రత్త. బెల్లం కొట్టిన రాయలు అలా నిలబడతావంటే చెప్పింది వినపడుతుందా లేదా? ఇగో ట్రైన్ ఆగినప్పుడల్లా ప్రతి స్టేషన్లోనే ఎక్కండి. అడ్డమైనవి కొనుక్కు తినద్దు. నేను అక్కడ మన ఊళ్ళో స్టేషన్లో సిద్ధంగా ఉంటాను. ఒంటరి
Hey, you!
Take me higher, take me higher, feel the fire, feel my desire.
Girls, ఈ 3 గంటలు మనల్ని ఆపే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా ఈ హైదరాబాద్ మనదే. So let's enjoy.
This girl's gonna rock this town.
Hello.
ఈ యాపిల్ ఎంత?
10 రూపాయలమ్మా.
ఇదెంత? ఇదిగో ఈ చిన్నదెంత? ఆ యాపిల్ కూడా అంతేనా?
ఏదైనా ఒకటే రేటమ్మా.
Hey girls, it's okay, come.
Come on.
Hey, did you see?
Hey, these flowers are so nice.
Yeah, that's so beautiful, no?
Look at these roses.
Yeah, they're really cute.
Yeah, that's so nice. We'll buy something from here.
Yeah. This is so nice.
ఇది ఏ ఇదెలా ఉంది? నైస్ నా?
This is so nice.
అక్కడ గ్రీన్ చెక్ షర్ట్ వేసుకుని బైక్ మీద కూర్చున్నాడే, వెంటనే తిరిగి చూడ.